ప్రస్తుతం విజయవాడలో నాలుగో రోజు సహాయక చర్యలన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో అది పొంగి పొరలడం వల్ల విజయవాడలో అయితే మాత్రం చాలా ఏరియాలు నీట మునిగాయి. అయితే నాలుగో రోజు పరిస్థితి కూడా ఇంకా చాలా చోట్ల, చాలా కాలనీల్లో కానీ చాలా ఏరియాల్లో కానీ నీరు అదే విధంగా ఉంది. చాలా చోట్ల సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. వరుసగా మొత్తం రాష్ట్రంలో ఉన్న వెహికల్స్ అన్నీ కూడా ఇప్పుడు విజయవాడకు వచ్చి చేరుకున్నాయి. ఎలాంటి పరిస్థితులనైనా కూడా ఎదుర్కొనేందుకు, ఎలాంటి సహాయక చర్యలైనా చేసేందుకు ఇక్కడ సిబ్బంది అంతా సిద్ధంగా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం ఎలాంటి సహాయక చర్యలు జరగ జరుగుతున్నాయి, ఏంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయనేది. నమస్కారం సార్, ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇప్పుడు? అసలు మీ అగ్నిమాపక శాఖ నుంచి ఎలాంటి సహాయక చర్యలు చేపడుతున్నారు?
మేము కలెక్టరేట్ నుంచి alert message, Budameru river alert message తీసుకున్న వెంటనే పదమూడు ఐఆర్బి బోట్లను డిప్లాయ్ చేసాం. అదేవిధంగా వన్ ఫిఫ్టీ మెంబర్స్ను మన fire service department fire service వాళ్ళను వేరే జిల్లాల నుంచి తెప్పించేసాము, విజయవాడ సిటీ కాకుండా. సో వీళ్ళందరూ కూడా కంటిన్యూస్గా for the last four days నుండి కూడా కంటిన్యూగా twenty four by seven work చేస్తూనే ఉన్నారు. సో ఇప్పటి వరకు ప్రతి టీం కూడా లాస్ట్ చివరి వరకు వెళ్ళి వాళ్ళు సేవ్ చేయాలనే కాన్సెప్ట్ తోటి చివరి వరకు వెళ్ళి వాటర్ కానీ సప్లై చేయడం, ఫుడ్ సప్లై చేయడం, అదేవిధంగా నీడీ పీపుల్ని బయటికి తీసుకురావడం అనేది దాదాపు వేల మందిని కూడా బయటికి తీసుకుని రాగలిగాము. సో అదేవిధంగా ఈ రోజు కూడా కొంచెం మా రెస్క్యూ ఆపరేషన్స్లో మా బోట్స్తో పాటు పదమూడు బోట్స్తో పాటు కూడా రెస్క్యూ ఆపరేషన్ చేస్తూనే ఉన్నారు, రిహాబిలిటేషన్ వర్క్ చేస్తూనే ఉన్నారు. సో ఇది అయిపోయిన తర్వాత అతిపెద్ద టాస్క్ అయినటువంటి శానిటరీది కూడా మనము శానిటరీ మా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని మేము ఈ శానిటరీకి సంబంధించి ఫైర్ వెహికల్స్ కావాలి అంటే వెంటనే మొత్తం ఒక వన్ ఫార్టీ వెహికల్స్ కావాలంటే మేము అన్నీ కూడా తెప్పించేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు ఒక అరవై వెహికల్స్ వరకు ఫైర్ ఇంజన్ తెప్పించేసాం. ఈరోజు సాయంత్రానికి ఇంకా రిమైనింగ్ వెహికల్స్ కూడా వచ్చేస్తాయి. దాదాపు ఒక నూట ఇరవై వెహికల్స్తో పాటు మనం ఈ శానిటరీ ఏదైతే మనకు మట్టి అంతా పేరుకుపోయిందో ఇదంతా కూడా శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ వెహికల్ ఫైర్ ఇంజన్స్ తోటి హై ప్రెషర్ పంప్స్ ఉంటాయి కాబట్టి సో మట్టిని ఉన్నటువంటి మట్టిని అంతా కూడా క్లియర్ చేసి ఇళ్లల్లో కూడా ఉన్నటువంటి మట్టిని అంతా కూడా క్లియర్ చేయడానికి మా స్టేట్ నుంచి మొత్తం అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ టీం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ఒక ఐదు వందల మంది ఫైర్ టీము ప్లస్ అదేవిధంగా ఒక నూట ఇరవై ఫైర్ ఇంజన్స్ తోటి వర్క్ని స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో నెక్స్ట్ ఈ ఎక్కడైతే వాటర్ రిసీడ్ అయిందో వాటర్ రిసీడ్ అయినటువంటి ప్లేస్కి అన్నిటి కూడా ఇప్పుడు డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
అంటే ఈ రోజు కురిసిన వర్షం ఏమైనా ఇబ్బందికరంగా మారిందా ఏమన్నా? అంటే ఇంకా బురద పేరుకుపోయి ఉన్నది కాబట్టి, అంటే ఎట్లా కొన్ని చోట్లయితే వాటర్ ఇంకా అట్లానే నిలవ ఉండిపోయిన పరిస్థితి, ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు? అంటే క్లైమేట్ సహకరిస్తుందా మీకు?
ఈరోజు కురిసినటువంటి వర్షం అంత ఇంపాక్ట్ అయితే ఏం లేదు.
ఓకే,
సో దీనివల్ల బుడమేరుకు మళ్ళీ వాటర్ రివర్ పెరగడము అనేది అటువంటిది ఏమీ లేదు. సో ఆల్రెడీ వాటర్ అయితే కొంచెం రిసీడ్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా ఐఆర్బి బోట్లతోటి వాటరు తీసుకొని వా ఇది ఇంజిన్ అనేది లేకుండానే ఉంటుంది. సో ఈరోజు మంచినీళ్ళు కూడా లాస్ట్ చివరి పాయింట్ వరకు అందించడం కోసము ట్రాక్టర్లు అన్నీ వెళ్ళినాయి. సో వెహికల్స్ కూడా తిరుగుతున్నాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం నార్మల్సీని రిస్టోర్ చేయడం కోసము
మళ్ళీ సాధారణ పరిస్థితులు రావడానికి ఎన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉందంటారు?
అంటే వాటర్ ఫుల్గా రిసీడ్ అయిపోతే వన్ ఆర్ టూ డేస్లో ఈరోజు సాయంత్రానికి మొత్తం వాటర్ అంతా కూడా రిసీడ్ అయిపోతుందని సమాచారము. సో ఇదంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ పర్పస్ అనేది ఒక మ్యాక్సిమం అంటే మేము యాక్షన్ ప్లాన్ పెట్టుకున్న దాని ప్రకారము అంత ఫుల్గా వాటర్ అయిపోతే కన్నా ఒక వన్ వీక్ లోపు మొత్తం అంతా క్లియర్గా ఇది శానిటరీ వర్క్ కూడా మొత్తం క్లియర్ అయిపోతుందని ఆశిస్తున్నాం. ఇంకా అంతకంటే ముందు అయిపోయినా కానీ ఇంకా ఆశ్చర్యపోనాక.
మ్యాక్సిమం ఈ రోజు సాయంత్రానికి అయితే మొత్తం అన్ని ఏరియాలోని కూడా వాటర్ వెళ్ళిపోతుందని, వెనక్కి వెళ్ళిపోతుందని. అదేవిధంగా క్లీనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే చాలా వరకు బురద పేరుకుపోయి ఉంటుంది, దీనివల్ల అనేక రకాలైనటువంటి అంటు రోగాలు ప్రబలే అవకాశం ఉంది. చాలా వరకు శానిటైజేషన్ అనేది చాలా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. అలాంటి శానిటైజేషన్ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని, ఒకటి లేదా రెండు రోజుల్లో మళ్ళీ సాధారణ పరిస్థితికి అయితే మొత్తం విజయవాడని అయితే తీసుకొస్తామని అగ్నిమాపక శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరామ్యాన్ భాస్కర్తో శ్రీకాంత్, Aadhan, విజయవాడ.